మన బైబిల్ తెరిచి అందరము తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము ఎక్కడ కనబడుతుంది అంటే ఎక్కువగా కాఫిన్ బాక్సుల పైన కనబడుతుంది కదా, సమాధి పెట్టెల పైన కనబడుతుంది, లేదా సమాధి బండల పైన కనబడుతుంది. కానీ దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, every beginning will have a definite end. ప్రతి ప్రారంభానికి కూడా ఒక అంతము అనేటువంటిది ఉంటుంది. Every beginning will have a definite end. ప్రతి ప్రారంభానికి ఖచ్చితమైనటువంటి ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు ఏ రకంగా ఉండాలో దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈరోజు మనం చూడబోతున్నాం. ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఎలా ప్రారంభించాము కాదు, ఎలా ముగించామో అది ముఖ్యం. ఎలా ప్రారంభించామో కాదు, ఎలా ముగించామో అదే ముఖ్యం. ప్రారంభం కాదు ప్రాముఖ్యం, ముగింపే ప్రాముఖ్యం. స్కూల్లో చేర్పించడం ముఖ్యం కాదు, రిజల్ట్లో పాస్ అవ్వడమే ముఖ్యం. ఉద్యోగంలో జాయిన్ అవ్వడం కాదు ముఖ్యం, ఉద్యోగం విరమణ సమయంలో నీ గురించి ప్రజలు గొప్పగా చెప్పుకోవాలి, నీకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. దేవుని బిడలారా, అదే సంవత్సరం ప్రారంభించాము, సంవత్సరానికి ముగించబోతున్నా. ఎలా ప్రారంభించాము అనేటువంటిది కాదు, ఎలా ముగించాము అనేటువంటిదే చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుని బిడలారా, మరి ఈ సంవత్సరంలో దేవుడు మన ఎడల తన విస్తారమైన కృపను చూపించాడు. 2024 డిసెంబర్ 31వ తారీఖు మన జీవితంలోనికి రాబోతుండగా దేవుడు ఈరోజు మనల్ని సింహావలోకనం చేసుకోమంటున్నాడు. అంటే ఒక్కసారి గతానికి వెళ్ళి ఎలాగా మీ జీవితాలను నేను కాపాడాను, ఎలాగా మిమ్మల్ని దర్శించాను, ఎలా మీ జీవితాల్లో నా కార్యాలు జరిగించాను అనేటువంటిది జ్ఞాపకం చేసుకొని recollect what God has done in this year 2024. మరి ఇన్ని రోజులు దేవుడు మన ఎడల చూపిన దాన్ని బట్టి దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. డిసెంబర్ మంత్ ఎలాంటిది తెలుసా? పండగ మబ్బులో ఉంటాం, పండగ తలంపుల్లో ఉంటాం. ఏం చేయాలి, కొన్ని ఇంకా మనకు ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉంటాయి, తర్వాత యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి, మన ఇండ్లు, మన వాకిలి, మన యొక్క అన్నీ we are busy with the December month, చాలా బిజీ మంత్గా ఉంటుంది. కానీ దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఈ బిజీనెస్లో సాతాను మనల్ని ఒక మోసములో నడిపిస్తాడు. ఏంటంటే దేవుని స్తుతించడం అనేటువంటిది మన జీవితాల్లో లేకుండా చేస్తాడు. We forget about thanking the Lord. దేవుని స్తుతించడం, దేవునికి వందనాలు చెప్పడం మనం మరిచిపోయేటువంటి వారంగా సాతాను చేస్తాడు. దేవుని బిడ్డలారా, 2025 డిసెంబర్ పండుగ చేసుకున్నావు అంటే దేవుడు డిసెంబర్ పండుగ కాదు, క్రిస్మస్ పండుగ చేసుకున్నావంటే దేవుడు నీ ఎడల కృప చూపించాడు కదా. జనవరిని చూడాలనుకున్న వారు చూడలేక కాలగర్భంలో కలిసిపోయారు. ఫిబ్రవరి ప్రవేశించాలనుకుని ఆశపడినటువంటి వారు కాలగర్భంలో కలిసిపోయారు. God has graciously brought to the end of this year. ఈ సంవత్సరం యొక్క చివరిలోనికి దేవుడు మనల్ని నడిపించుండగా దేవునికి మనం ఎంతైనా వందనాలు చెల్లించాలి. కొంతమందికి ఎందుకో చర్చిలో హల్లెలూయా అని చెప్పాలన్నా, దేవునికి స్తోత్రం అని చెప్పాలన్నా చాలా నామోషిగా ఫీల్ అవుతారు. చాలా డీసెంట్గా ఉంటారు వాళ్ళు, చాలా నోరే తెరవరు. దేవుని బిడలారా, అలాంటి వారి జీవితాలు దేవుణ్ణి సంతోషపెట్టవండి. దేవుని సంతోషపెట్టవు. దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటి తెలుసా? దేవుని స్తుతించడమే. దేవుడు ఎక్కడ కూర్చుంటాడు తెలుసా? ఒకరోజు మా ఇంటికి మా బంధువు ఒక అతను వచ్చాడండి. బంధువు వచ్చాడు. ఉదయాన్నే ఆయన నిద్ర నుంచి లేస్తున్నా కానీ లేడండి. మేము నిద్ర నుంచి లేచిన తర్వాత లేడు, ఆయన వెళ్ళిపోయాడు. మేము అనుకున్నాం ఏంటి చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాడే, చెప్పా పెట్టకుండా బయటికి వెళ్ళిపోయాడే, అసలు ఎందుకు వెళ్ళిపోయాడు ఆయన? ఏమైనా ఆరోగ్యం బాగలేక వెళ్ళిపోయాడా? ఎందుకు ఆయన వెళ్ళిపోయాడు? అసలు చెప్పబెట్టకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? కనీసం ఒక మాట కూడా ఫోన్ చేయలేదే అని మేము అనుకున్నాం. మేము అనుకుంటే కొద్దిసేపు అయిన తర్వాత ఒక గంటకు ఆయన తిరిగి వచ్చాడు. నేను అడిగాను, అంకుల్ ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? అసలు ఉదయం నిద్ర నుంచి లేస్తాను ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏం లేదు, నాకు ఎప్పుడు ఒక అలవాటు ఉంది. ఏం అలవాటు? అలవాటు ఉండగానే నాకు అనుమానం వచ్చింది, వాకింగే కదా అనుకున్నా, నడకే కదా, ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళిపోయాడేమో అనుకున్నా. ఆయన ఏమన్నాడంటే, మీరు ప్రార్థన చేసే కుటుంబం కదా, మీ ఇంట్లో నేను సిగరెట్ తాగలేను, అందుకే బయటికి పోయి తృప్తిగా సిగరెట్ తాగి ఎక్కడ కూర్చొని అక్కడ కూర్చొని సిగరెట్ తాగి వచ్చేసాను. అది చేస్తేనే నాకు తృప్తి, సిగరెట్ తాగితేనే నాకు తృప్తి. అంటే ఇంట్లో తాగలేడు, ఎందుకంటే మేము ఎవరం తాగం కాబట్టి. ఇంట్లో తాగలేమని ఆయన ఏం చేశాడంటే బయటికి వెళ్ళాడు. ఎక్కడ సిగరెట్ తాగే వాళ్ళు ఉన్నారు, ఎక్కడ సిగరెట్ తాగుతూ టీ తాగే వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి కూర్చున్నాడు. అంటే ఆయనకు నచ్చంది ఏంటి తెలుసా? మా ఇంట్లో మా పరిస్థితులు ఆయనకు నచ్చలే. దేవుని అడుగుదాం, ప్రభా నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి? నువ్వు ఏ స్థలంలో కూర్చోడానికి ఇష్టపడతావు ప్రభా? డెకరేషన్ ఉండే ఇంట్లోనా? ఆహా. బాగా వంట వార్పు చేస్తారు ఆ ఇంట్లోనా? ఆహా. బాగా పర్ఫ్యూమ్స్ డియోస్ వాడతారే ఆ ఇంట్లో కూర్చుంటావా? దేవుడు అంటారు, లేదు అబ్బా నాకు అదంతా ఇష్టం లేదు. అది మీకు ఇష్టం కావచ్చు, నాకు ఇష్టమైంది ఏంటి తెలుసా? స్తుతుల పైన నేను ఆసీనవుతాను. హల్లెలూయా. అందుకే స్తుతులు చెల్లించడము ఎప్పుడూ ఆగిపోకూడదు. స్తుతులు చెల్లించడం మర్చిపోకూడదు మనం. దేవునికి ఇష్టమైనటువంటిది అది. ఎక్కడ కూర్చుంటావు ప్రభా? టీ తాగే దగ్గర, లేకపోతే మంచిగా 5 స్టార్ హోటల్లో నువ్వు కూర్చుంటావా, లేకపోతే డూప్లెక్స్ హౌస్లో కూర్చుంటావా, లేకపోతే కోట్లు ఆస్తి పడగలెత్తిన వారి దగ్గర కూర్చుంటావా? దేవుడు అంటాడు, no, that is not my care of address. అక్కడ నేను కూర్చోను. ఎక్కడ కూర్చుంటానంటే ఎవరు స్తుతిస్తూ ఉంటారో వారి దగ్గర నేను ఉంటాను. 2024లోనికి మనం ప్రవేశించాలంటే, దేవునితో వెళ్ళాలి అంటే, దేవుడు నీ దగ్గర ఉండాలి అంటే నువ్వు దేవుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. ఒకానొక సందర్భంలో ఒక సహోదరుడు దేవుణ్ణి స్తుతిస్తాడంట. ఏ రకంగా అంటే ప్రతి చిన్నదానికి హల్లెలూయా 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 అంటాడంట కదా. ప్రతి చిన్నదానికి కొంతమంది హల్లెలూయా అన్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఏంట్రా వీళ్ళు, ఏంటి కొంచెమన్నా మేనర్స్ లేదు వీళ్ళకు అనుకుంటాం. అలా ఆ చర్చిలో ఉండే వాళ్ళు కూడా అనుకున్నారంట. అనుకొని ఏంది ప్రతి దానికి ఈయన హల్లెలూయా అంటాడు, దేవునికి స్తోత్రం అంటాడు, చెప్పడానికి సందర్భము ఉండదా, ఆ టైం ఉండదా, ఏంటి ప్రతి దానికి హల్లెలూయా అంటాడు, పూసుకొని పూసుకొని హల్లెలూయా అంటాడు. చెప్పినా కూడా మనం హల్లెలూయా చెప్పుకుంటే ఆయన ప్రతిదానికి హల్లెలూయా అంటాడు. అప్పుడు పక్కనుండి ఆయన ఒకరోజు తట్టుకోలేక అడిగేశాడంట, ఒకవేళ బై మిస్టేక్ నువ్వు నరకానికి పోతే ఎట్లా అన్నాడంట. నువ్వు హల్లెలూయా చెప్తూ చెప్తూ ఒకవేళ దేవుడు నిన్ను, దేవుని కూడా నచ్చలేదనుకో నీ హల్లెలూయా, నేను నరకాన్ని పంపించాడు అనుకో, అప్పుడు ఏం చేస్తావు అన్నాడంట. అప్పుడు ఆయన అంట, నరకంలో కూడా నేను హల్లెలూయా అంటానన్నంట. నరకంలో కూడా హల్లెలూయా. ఎందుకు నరకంలో హల్లెలూయా అంటే సాతానుకు దిమ్మ తిరిగిపోయి వద్దురా బాబుడి నరకంలో మళ్ళీ పరలోకాన్ని పంపాలా, అంతవరకు హల్లెలూయా అంటాను అన్నాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని స్తుతించడం, దేవుని స్తుతించడం దేవుని బిడ్డకు ఉండవలసినటువంటి లక్షణం, దేవుని బిడ్డకు ఉండవలసినటువంటి లక్షణం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ యొక్క జీవితంలో సంవత్సరం యొక్క చివరి దినాల్లోనికి దేవుడు నడిపించి ఉండగా దేవుని బిడ్డలంగా దేవుని మనం స్తుతించాలి. ఏ ఏ విషయాల్లో దేవుని స్తుతించాలో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. ఇందాక మనం చదువుకున్నాం తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగును కడముట్టించి తిని. 2024 రేస్ అనేటువంటిది 2023 డిసెంబర్ 31 రాత్రి 12 గంటల తర్వాత ప్రారంభమైందండి. 2024 పరుగు పందెం ప్రారంభమైంది. అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేశారండి. కొంతమంది మధ్యలో పడిపోయారు, కొంతమంది మధ్యలోనే వాళ్ళ జీవితాలు అంతరించిపోయాయి. కానీ 2024 అనే పరుగు పందెంలో మనం ఈ రోజు వరకు వచ్చే కృపను దేవుడిచ్చాడు. ఈ రోజు వరకు ఆ పరుగు పందెంలో ఈ రోజు వరకు వచ్చే కృపనిచ్చాడు. ఇక 2 రోజుల్లో 2024 పరుగు పందెం ముగించబడి 2025 సంవత్సరం యొక్క పరుగు పందెం ప్రారంభమవుతుంది. ఇప్పుడు పౌలు అంటున్నాడు, నా ఎదుట ఉంచబడిన పరుగు పందెమును నేను కడముట్టించి తిని. I have successfully finished the race. నా ఎదుట ఉంచబడిన పరుగు పందెాన్ని నేను ముగించాను. ఏ రకంగా? ఏదో పరిగెత్తాలి కాబట్టి పరిగెత్తలేదు, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. నా కొరకు ఏముంది?
కిరీటం ఉంది, నాకు ఒక బహుమానం ఉంది. నేను పరిగెత్తినటువంటి పరుగు ఏ రకంగా ఉందంటే, ఏదో పరిగెత్తాలి కదా అర్థం అవడానికి చెప్తాను ఆ మాట. నేను స్టేజ్ పైన కూడా గుంపులో గో అనే రకంగా లేదు. నేను గుంపులో పరిగెత్తావా, ఏదో పరిగెత్తున్నాంలే, అందరితో పరిగెత్తాంలే అనేటువంటి ఇదిగా లేదు. కానీ నా పరుగును నేను కడముట్టించా. 2024 సంవత్సరం ఆ పరుగు పందెంలో దేవుడు నిన్ను నన్ను పెట్టాడు, నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని పెట్టాడు. నువ్వు ఏ రకంగా పరిగెత్తావు, ముందుకు సాగావు, ఇంతవరకు ఏ రకంగా వచ్చావు అనేటువంటిది ప్రాముఖ్యం కాదు, ఎలా పరిగెత్తావు అనేటువంటిదే ప్రాముఖ్యం. నీ పరుగును బట్టి దేవుడు నీకు బహుమానం ఇవ్వగలడా? నీ యొక్క ఈ సంవత్సర కాలాన్ని బట్టి దేవుడు శబాష్, వెరీ గుడ్, ఈ సంవత్సరం చాలా చక్కగా జీవించావు, చాలా చక్కగా నువ్వు ప్రార్థనలు గడిపావు, చాలా చక్కగా దేవుని మందిరానికి వచ్చావు, చాలా చక్కగా దేవునిలో బలపడ్డావు అని దేవుడు నిన్ను గురించి ఫినిషింగ్ పాయింట్ దగ్గర నిలబడి కంగ్రాచులేషన్స్ చేయగలడా? పరీక్షించుకుందాం. స్టార్టింగ్ రోజున దేవుడు ఉన్నాడు. 2023 డిసెంబర్ 31 రాత్రి 12 గంటల నుంచే ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి దేవుడు ఉన్నాడు. ఇప్పుడు 2024 ఎండింగ్ దగ్గర దేవుడు నిలబడుతుంటున్నాడు. నిలబడి ఒక మాట అంటాడు, సక్సెస్ఫుల్గా పరిగెత్తావా? బహుమానం కోసం పరిగెత్తావా? ఏదో పరుగు ఏదో ఒక రకంగా గడిచిపోయింది, ఏదో చల్తా ఏదో ఒక రకంగా గడిచిపోయిందిలే. కొన్ని క్యాప్షన్స్ వాళ్ళు ఉంటాయండి. ఏముంటాయి తెలుసా? బండికి చెల్ మేరే లూనా అంటారు. లూనా అనేటువంటి బండికి క్యాప్షన్ ఏముంటుంది తెలుసా? చెల్ మేరే లూనా అంటే ఆ బండి మీద కూర్చుంటే ఇంకా పోతనే ఉంటుంది అది, ఇంకా దానికి ఇంకా అద్దు అదుపు లేదు, పోతనే ఉంటుందంట. అది ఎట్లా క్యాప్షన్ పెట్టారో నాకు తెలియదు. స్టార్ట్ చేయకుండానే, పెట్రోల్ లేకుండానే, కిక్కు కొట్టకుండానే ఏ రకంగా ముందుకెళ్తుంది? ఎక్సలేటర్ రైజ్ చేయకుండానే ఏ రకంగా ముందుకెళ్తుంది? అంటే క్యాప్షన్ ఏ రకంగా ఉంటుందంటే ఆ బండిలో కూర్చుంటే ఇంకా పోబుద్ది అయిపోతుందంట. కొంతమంది 2024లోకి వచ్చింటారు, ఏదో గడిచిపోయింది, 2024 కూడా అయిపోయింది అబ్బా, ఏదో ఒక రకంగా గడిపేశాం. అది కాదు దేవుడు కోరేది. How you start is not important, how you have finish that is very important. ఎలా ప్రారంభించావు అనేటువంటిది కాదు ప్రాముఖ్యం, ఎలా ముగించావు, ఎలా ముగించాము. దేవుని బిడ్డలారా, ప్రారంభం ఎవరైనా చేస్తారండి, ప్రారంభం ఎవరైనా చేస్తారు. స్టార్టింగ్ లైన్ దగ్గర నిలబడతారు, కొన్ని సందర్భాల్లో పరిగెత్తారు, కొంతమంది వెనక్కి వచ్చేస్తారండి, కొంతమంది పక్కన చూసి పక్కకు వచ్చేస్తారు. చిన్నప్పుడు పిల్లలు పరిగెత్తే పందాలు చూసామా? వాళ్ళు అందరూ ఇక్కడ నిలబడి ఉంటారు, తల్లిదండ్రులు ఆడుంటారు, ఆడుండి రారా అంటారు. కానీ పక్కన ఎవరో ఒకరు ఐస్ క్రీమ్ తింటాడు, వాడిని చూసి వాని పక్కన వెళ్ళిపోయి ఉంటారు. కొంతమంది ఈ సంవత్సరంలో దేవుని దగ్గరికి వచ్చి పరిగెత్తాల్సింది పోనిచ్చి దేవుని దగ్గరికి రాకుండా ఎటువైపు పరిగెత్తింటారు, ఎక్కడెక్కడో పరిగెత్తింటారు. అంటే ఫినిషింగ్ పాయింట్ వేరొక దగ్గరకు వచ్చింటారు, యేసు ప్రభు దగ్గరకు వచ్చింటారు, వేరొక చోట ల్యాండ్ అయిపోయినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, how you have started, ఎలా ప్రారంభించావు కాదు ముఖ్యం, ఎలా ముగించబోతున్నావు, ఎలా ముగించబోతున్నావు, ఎలా ముగించాలి. దేవుని యొక్క వాక్యంలోంచి మూడు విషయాల మీదట నేను ఉంచాలని కోరుతున్నాను. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఆయన.
చాలు చాలు. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఎలా పరిగెత్తాలంట? మన ఎదుట, ప్రతి ఒక్కరి ఎదుట ఒక పందెం ఉంది. ఆ పందెములో మనము పరుగెత్తవలసిన వారంగా ఉన్నాం, పరుగెత్తవలసిన వారంగా ఉన్నాం. ఏ రకంగా పరిగెత్తాం? ఈ 2023లో ఏ రకంగా నీ పరుగునింది? ఏ రకంగా ఈ యొక్క 12 నెలలు సాగిపోయింది? బైబిల్లో వ్రాయబడింది, మన ఎదుట ఉంచబడిన పందెములో మూడు సూత్రాలు పాటించాలంట. మొదటిగా చూడండి, రెండవ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి. 2024లో నీ పరుగులో ఏముండాలి తెలుసా? పాపాన్ని విడిచిపెట్టిన పరుగుగా ఉండాలి. 2024 ఏ రకంగా ముగించాలి తెలుసా? పాపాన్ని విడిచిపెట్టావా, లేదా ఇంకా కొన్ని కొత్త పాపాలు ఏమైనా నీ జీవితంలోకి వచ్చాయా? సులువుగా చిక్కులబెట్టు పాపాలు ఏమైనా నీ దగ్గరకు వచ్చాయా? సులువుగా పాపం చేసేటువంటి అవకాశాలు నీ దగ్గరకు వచ్చాయా? దేవుడు అంటున్నాడు, నీ ఎదుట ఉంచబడిన పందెములో నువ్వు పరిగెత్తాలి. ఏ రకంగా? సులువుగా చిక్కులబెట్టు పాపాన్ని విడిచిపెట్టి. ఈరోజు పరీక్షించుకుందాం. జనవరి మాసంలో పాపం చేసామా? ఫిబ్రవరి మాసంలో పాపం జరిగిందా? మార్చిలో దేవునికి వ్యతిరేకంగా పాపం చేసామా? ప్రతి నెల ఒక పరుగే, ప్రతిరోజు ఒక పరుగే. ఈ పరుగులో పాపాన్ని విడిచిపెట్టామా? పాపాన్ని విడిచిపెట్టిన పరుగుగా మన పరుగుందా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ యొక్క సమయంలో దేవుడు మనకు తెలియజేసే మాట ఏంటంటే, పాపాన్ని విడిచిపెట్టినటువంటి పరుగుగా ఉందా? పాపాన్ని ఇష్టపడినటువంటి పరుగుగా ఉందా? సులువుగా చుక్కల పెట్టు పాపం వైపు వెళ్ళిపోయావా? పాపాన్ని చేస్తున్నావా రహస్యంగా, లేకపోతే తెలిసి తెలిసి పాపం చేస్తున్నావా? పాపముతో కలిసి పరిగెత్తావేమో, నీ పరుగు సరి అయిన పరుగు కాదు. దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. నీ ఉద్యోగంలో పాపం జరిగిందా? నీ కుటుంబంలో పాపం జరిగిందా? నీ యొక్క సంపాదనలో పాపం జరిగిందా? నీ యొక్క జీవితంలో పాపం జరిగిందా? నీ యొక్క కాలేజీలో, నీ హాస్టల్లో పాపం జరిగిందా? పరీక్షించుకుందాం, పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులబెట్టు పాపాన్ని విడిచిపెట్టామా, లేదా ఆ పాపాన్ని కలిగే పరీక్షించుకుందాం. ఒకవేళ పాపముతో కలిసి పరిగెత్తి ఉంటే, పాపం నీ జీవితంలో పెనవేసుకొని ఉంటే, పాపాన్ని నువ్వు కలిగి జీవించి ఉన్నట్లయితే, నీ నోట్లో అబద్ధాలు వచ్చేసాయా? మోసగించావా? నీ నోటిలో వేషధారణ జీవితాన్ని దేవుడు స్పష్టంగా చూడగలిగాడా? పాపాన్ని కలిగిన పరుగు నీ ఉంటే ఈరోజు అడుగుదాం, దేవా నన్ను క్షమించు, పాపముతో కలిసి పరిగెత్తాను, పాపముతో నా పరుగు సాగిపోయింది ప్రభా, నన్ను క్షమించు. పాపముతో ఎండ్ చేయడం దేవునికి ఇష్టం లేదండి. పాపముతోనే పెనవేసుకొని పరిగెత్తే పరుగు దేవునికి ఇష్టం కాదు. దేవుడు నిన్ను ఈ సంవత్సరంలో ఉంచింది పాపంతో కలిసి జీవించడానికి కాదు, పరిశుద్ధంగా ప్రభు బిడ్డగా జీవించడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తే, దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ పాపములో పెరిగిపోయామా? పాపములో పరిగెత్తామా? పాపముతోనే ప్రభు బిడ్డలుగా కనబడుతూ వచ్చామా? పరీక్షించుకుందాం. నీ పరుగులో పాపం ఉన్నట్లయితే దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. నీవు యాక్సెప్ట్ చేసేటువంటి పరుగును నేను పరిగెత్తలేకపోయాను ప్రభా. సులువుగా చిక్కులబెట్టు పాపం, సులువుగా చిక్కులబెట్టు పాపం. దేవుని బిడ్డలారా, పాపం ఎంత సులువుగా ఉంటుందో తెలుసా? ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు ఎక్కువ జరిగాయి కదండి, పెళ్ళిళ్ళు ఎక్కువ జరిగాయి. పెళ్ళిళ్ళకు మన ఇంటికి వచ్చి కార్డు ఇస్తారు. కార్డు ఇచ్చిన తర్వాత మనం డేట్ చూస్తాం. డేట్ చూసిన తర్వాత అనుకుందాం, నిన్న పెళ్ళి అనుకుందాం. నిన్న ఖచ్చితంగా పెళ్ళికి పోలేం మనం. కానీ ఏమని చెప్పింటాం వాళ్ళకు? ఖచ్చితంగా వస్తాం పెళ్ళికి. వాళ్ళు మనల్ని నమ్మి మన ఇంట్లో 5 మంది ఉన్నారని చెప్పి 5 మంది కలిసి బియ్యం వండింటే ఏమైపోయింది అది? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే సులువుగా చిక్కులు పెట్ట ఏం కొంపలే మునిగిపోవు. నేను రానంటే వాళ్ళు పెళ్ళి ఆపేస్తారా? నువ్వు వచ్చేంతవరకు మా పిల్లోడు తాళి కట్టాడని చెప్తారా? అంత సీన్ ఎక్కడ ఉండదు. నువ్వు వచ్చినా రాకపోయినా పెళ్లి జరుగుతుంది. వర్షం పడినా, కడపలో వరదలు వచ్చినా పెళ్ళిళ్ళు జరిగాయి. కడప మునిగిపోయింది అయినా పెళ్ళిళ్ళు జరిగాయి. పెళ్ళిళ్ళు ఆగిపోవు. కానీ మనం ఎందుకో మనం చాలా చాలా అలవాటు అయిపోయి ఉంటుంది పాపం. అందుకే పౌలు అంటాడు, సులువుగా చిక్కులు పెట్టు పాపం, సులువుగా చిక్కులు పెట్టు పాపం. ఖచ్చితంగా చెప్పేస్తాను, బ్రదర్ నేను రాలేనండి, ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా రాలేనండి. వాళ్ళు అంటారు, బ్రదర్ ఖచ్చితంగా మీరు రావాలంటారు. నేను రాలేనండి, already I'm having another obligation. దేవుని బిడ్డలారా, మోమాటంతో ఎన్ని తప్పులు చేశామో, ఎంతమందిని మోసం చేసామో. పెళ్ళికి వస్తామని చెప్పి మళ్ళీ కనబడినప్పుడు మళ్ళీ తలదించుకుంటాం, మళ్ళీ ఏం చెప్పాలి రబ్బా రాలేదు పెళ్ళికి, ఎందుకంత తలకాయ నొప్పి? అందుకే దేవుడు అంటాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఏం కూరలో ఉప్పు ఎక్కువ అయిపోయింది, ఏ ఇన్ని రోజులు వేయలే అనకూడదు. ఏ తప్పు అయిపోయిందో అడ్జస్ట్ చేసుకో. తినేటువంటి వ్యక్తి కూడా ఏం చేయాలి? ఎందుకు ఒక రోజు ఎక్కువ అయిందిలే, తక్కువ అయింది అనుకో. దానికి కూడా కొన్ని సందర్భాలు దేవుణ్ణి తిడతారు, ఏం భార్యనిచ్చాడో, ఏం భర్తనిచ్చాడో అని. ఏం ఉప్పు ఎక్కువైతే కొంచెం అన్నం ఎక్కువ వేసుకో, అడ్జస్ట్ అవుతుంది. దానికి కూడా దేవుని వైపు వెళ్ళిపోతాం మనం. దేవుని బిడ్డలారా, ప్రతి విషయాల్లో మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈరోజు 2024 పరుగు పందెంలో పాపంతో కలిసి పరిగెత్తామా? పాపంతో కలిసి పరిగెత్తామా? దేవుని దగ్గర క్షమాపణ కోరదాం. రెండవదిగా బైబిల్లో చూడండి, రెండవ వచనం హెబ్రీ 12:2 అందరం చదువుదాం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు.
కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు.
చాలు. ఎలా పరిగెత్తాలంట? యేసు వైపు చూచుచు పరిగెత్తాలి. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని వైపు చూచి పరిగెత్తావా? ప్రతిరోజు నీవు దేవుని వైపు చూస్తూ, దేవా ఈరోజు నాకు సహాయం చేయి, ఈరోజు నా యొక్క వ్యాపారంలో ఉండు, ఈరోజు నా కుటుంబంలో ఉండు, ఈరోజు నా యొక్క అవసరతలో ఉండు అని యేసు వైపు చూచి పరిగెత్తినటువంటి రోజులేనా? లేదా ఉదయం లేస్తున్నా కానీ వెంటనే కొంతమంది కిచెన్లోకి పరిగెత్తారు, కొంతమంది సెల్ చూసింటారు, కొంతమంది ఇంకొక రకంగా జీవించింటారు. దేవుని బిడ్డలారా, ఇది కాదు దేవుడు కోరేది. నీ ఎదుట 2024 ఒక ట్రాక్ను దేవుడు ఉంచాడు, రన్నింగ్ రేస్ ట్రాక్ను దేవుడు ఉంచాడు. ఆ ట్రాక్లో ఎక్కడ చూడాలి? అటు ఇటు కాదు, యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు. దేవుని బిడలారా, నీ యొక్క పరుగు పందెం ఈరోజు ముగించబడబోతుంది. 2024కు సంబంధించిన పరుగు పందెం ముగించబడబోతున్నగా దేవుడు అంటున్నాడు. యేసు వైపు చూచి పరిగెత్తావా? లేకపోతే నిన్ను చూసుకున్నావా? నేనున్నానులే, నాకు డబ్బు ఉందిలే, నాకు ఉద్యోగం ఉందిలే, లేకపోతే నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయిలే, నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఆరోగ్యం ఉంది. నిన్ను చూసుకొని, నీ ఆరోగ్యాన్ని చూసుకొని, నీ బలాన్ని చూసుకొని, నీ డబ్బును చూసుకొని జీవితం ప్రారంభమైంటే, రోజు ప్రారంభమైంటే, నెల ప్రారంభమైంటే దేవుని దగ్గర క్షమాపణ అడుగుదాం. దేవా, 2024లో నీ వైపు చూడకుండా ఎన్ని రోజులు నేను ప్రారంభించాను, ఎన్ని రోజులు ప్రారంభించాను. దేవుని బిడ్డలారా, ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం అందరికీ కంఠపాఠమే కదా. ఆది యందు, ఇన్ the beginning God. ప్రారంభంలో ఏముండాలి? దేవుడు ఉండాలి. నీ ప్రతి ప్రారంభంలో దేవుడు ఉండాలి. ఎందుకు అన్నం తినేటప్పుడు ప్రార్థన? అన్నం తినే భాగ్యం చాలా మందికి లేదు. నీకు ఆ రోజు వచ్చింది, ఆ పూటకు వచ్చింది. నీ నోట్లో ఉండే అన్నం, నీ ప్లేట్లో ఉండేటువంటి అన్నం నీ నోట్లోనికి వెళ్ళడానికి దేవుడు కృపనిచ్చాడు. ప్రారంభించు ప్రార్థనతో, ఉద్యోగం ప్రారంభించు ప్రార్థనతో, లేకపోతే పని ప్రారంభించు ప్రార్థనతో. ఎన్ని సందర్భాల్లో యేసు వైపు చూడకుండా ప్రారంభించాం? ఎన్ని సందర్భాల్లో దేవుని ప్రక్కన పెట్టి ప్రారంభించాం? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవా నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా. ఇండ్లు ప్రారంభిస్తున్నా పాలు కాదు పొంగాల్సింది, పాలు పొంగడమే కరెక్ట్ అయితే, మనం ఒక ఇంటికి పోయినప్పుడు చెప్పాను, పాలు పొంగడమే కరెక్ట్ అయి అంటే, పాలు పొంగితే ఇల్లు దీవించబడితే టీ షాప్ వాని దగ్గర రోజు పాలు పొంగుతాయి, రోజు పాలు పొంగుతాయి వాని దగ్గర. ఇంకా వాడు కోటీశ్వరుడు అయిపోయిండా, వాళ్ళందరూ ఒక్కొక్క దేశానికి ప్రధానమంత్రి అయిండాలా. కానీ కాలేదే, పాలలో లేదు. యేసు వైపు చూచుచు నీ జీవితంలో ప్రారంభించాల్సింది దేనితో? ప్రభుతో ప్రారంభించు, ప్రార్థనతో ప్రారంభించు. అది ఉండాలి నీ యొక్క జీవితంలో. దేవుడు అడుగుతుంటున్నాడు. ఈ యొక్క జనవరి నుంచి దేవుడు అన్ని రోజులు చూస్తూ ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. యేసు వైపు చూచి నీ జీవితం ప్రారంభమైందా? నిద్ర లేస్తున్నా కానీ కొంతమంది ఒకవేళ అలవాటు ఉంటే చెప్తున్నా, కొంతమంది మంగళసూత్రాన్ని చూసి ముద్దు పెట్టుకుంటారు, కొంతమంది డబ్బును చూస్తారు, కొంతమంది ఏం చేస్తారు, అది ఏమంటారు దాన్ని, నెలవంక అంటారు. నెలవంకను చూస్తా దేవుని బిడ్డలారా, అది కాదు చూడాల్సింది, అవి దేవుడు కలగజేసినవి. దేవుడు బంగారం ఇస్తే బంగారం నీ దగ్గరకు వచ్చింది. దేవుడు చంద్రుడిని కలగజేస్తే చంద్రుడు కనపడుతున్నాడు నీకు. దేవుడు డబ్బు నీ దగ్గర ఉంచితే డబ్బు కనపడుతుంది. ఒకవేళ దేవుడు అన్నాడు అనుకో, ఒక్కసారి నీ ఆత్మ నా దగ్గరికి రా అంటే ఏమైపోతుందో చూస్తావా? దేవుడు నీకు కాపుదల ఇచ్చి భద్రత ఇచ్చి నీకు ఇస్తే దేని వైపు చూడకుండా దేని వైపు చూస్తున్నావు? యేసు వైపు చూచుచు నీ పరుగు ఉండాలి. పరుగు లేకపోయిందా దేవుని దగ్గర క్షమాపణ అడుగుదాం. ప్రభువా సహాయం చేయి, ఎన్ని సందర్భాల్లో నువ్వు లేకుండా నా పరుగు పందాన్ని ప్రభు ప్రారంభించాను.
పరుగును ముగించాలని చూస్తున్నాం. ఇప్పుడు చివరి దినాల్లోనికి వచ్చాం. ఇప్పుడు దేవుని వైపు చూద్దాం. ప్రభా, ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు నీ వైపు చూడకుండా నా పరుగు ప్రారంభించి ఉంటే నన్ను క్షమించు ప్రభా. నేను ప్రతిరోజు నీతో ప్రారంభించాలి నా జీవితాన్ని. అందుకే కుటుంబ ప్రార్థనలు ఉండాలి, వ్యక్తిగత ప్రార్థనలు ఉండాలి, దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూచే వాళ్ళ జీవితం ఆశీర్వదించబడుతుంది. చాలామంది ఏం చేస్తారు, డబ్బును చూస్తారు. నిద్రలేస్తున్నా కానీ కదా, కరెంటు పోతున్నా కానీ లైట్ వస్తుంది, వస్తానే వెంటనే కొంతమంది ఏం చూస్తారు, ఎత్తుకుతారు టకటక, ఎక్కడ చూడరు, డబ్బు కోసం ఎత్తి డబ్బును చూస్తారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడు డబ్బు ఉండదండి. రాసి పెట్టుకోండి, బాండ్ పేపర్ మీద రాసి పెడతా, వాళ్ళ జీవితంలో డబ్బు ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బు నమ్ముకున్నారు. డబ్బునిచ్చే దేవుని వాళ్ళు నమ్మలా. ఈరోజు నువ్వు డబ్బును నమ్ముకొని డబ్బు వైపు చూసావా, డబ్బు నీ జీవితంలో ఉండదు. దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, కృపాక్షేమములు నా వెంట ఉంటాయి. నేను కృపాక్షేమాల వెంట ఉండను, నేను వెంట ఉండను. ఈరోజు ఒక సూత్రం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. డబ్బు కోసం పరిగెత్తే వ్యక్తి దగ్గర డబ్బు ఉండదు. దేవుని వైపు చూస్తూ ముందుకెళ్ళే వ్యక్తి దగ్గర డబ్బు వెనక వస్తుందండి, డబ్బు వెనక వస్తుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసు వైపు చూడకుండా నీ జీవితంలో నీ దృష్టిని వేరొక దాని వైపు మరలించుంటే you will feel sorry for that. ఏదో ఒక రోజు దాని విషయంలో నువ్వు పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపపడాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ యేసు వైపు చూసే పరుగు పరిగెత్తామా, లేకపోతే లోకంలో ఉండే ఆచారాల వైపు చూసినటువంటి జీవితంగా ఉన్నట్లయితే దేవుని దగ్గర ఖచ్చితంగా క్షమాపణ అడుగుదాం. క్షమాపణ అడిగి నూతన సంవత్సరంలో దేవా దీవించు అని అడుగుదాం. ఏ రకంగా పరిగెత్తాలి? మొదటిగా చిక్కుల బెట్టు పాపాన్ని విడిచిపెట్టి పరిగెత్తాలి. రెండవదిగా యేసు వైపు చూస్తూ పరిగెత్తాలి. మూడవదిగా అదే వచనం, రెండవ వచనం,
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
పందెంలో ఏ రకంగా పరిగెత్తాలి?
ఓపికతో పరిగెత్తు.
ఓపికతో పరిగెత్తాలి. అనుకుందాం, ఇక్కడ స్టార్టింగ్ పాయింట్, అక్కడ ఎండింగ్ పాయింట్. ఏంది ఇంత దూరం పరిగెత్తాలనా? నేను మామూలుగా లేచి కూర్చుంటా అంతే, నాకు తెలుసు, పరిగెత్తడం నాకు తెలుసు అన్నావు అనుకో, అది పరుగు పందెం అవుతుందా? కొంతమందికి ఏముంటుందో తెలుసా, ఇంట్లో లేస్తారు, ఇంట్లో కూర్చుంటారు, డైనింగ్ టేబుల్ దగ్గరికి పోతారు, మళ్ళీ వచ్చి కూర్చుంటారు, టీవీ దగ్గరికి పోతారు, మళ్ళీ వచ్చి, ఇంతే వాళ్ళ జీవితంలో పరుగు ఉండదండి. పరుగు పందెంలో ఉండాల్సింది ఏంటి తెలుసా? ఖచ్చితంగా ఓపికతో పరిగెత్తాలి. 100 మీటర్లు అన్నారు అనుకో, 100 మీటర్లు ఓపికతో పరిగెత్తాలి. 200 మీటర్లు అనుకో, ఓపిక ఉండాలి. 2024లో ఓపిక లేక తొందరపడి ఏమన్నా చేసామా, అదే నీ జీవితంలో నీ మెడకు చుట్టుకొని ఉంటుంది. తొందరతో కొన్ని పనులు మనం చేసింటాం. ఓపికతో దేవుడు ఇచ్చేంత వరకు, దేవుడు కనిపెట్టమనేంత వరకు కనిపెట్టకుండా ఏం చేసింటాం? నాకు పెళ్లి జరగాలని సెల్ టవర్ ఎక్కుతాడు, పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది, అరే ఎందుకు ఎక్కినారు ఆ రోజు అని.
అవునా? తొందర ఉంటుంది కొంతమందికి. ఆత్మీయ జీవితంలోనైనా విశ్వాస జీవితంలోనైనా ఓపికతో ముందుకు సాగాలి. ఈ సంవత్సరంలో ఏమైనా తొందరపడి దేవుని గొనిగావా? ఏంటి ప్రభా ఈ సంవత్సరంలో ఇంకా ఇలేదే, ఏంది ప్రభా 2024 కూడా వచ్చింది, మాకు మందిరం కూడా లేదే. తొందరొద్దు, ఓపికతో కనిపెడదాం, ఓపికతో కనిపెడదాం. ఎక్కడైనా తొందరపడి ఉంటే, ఎక్కడైనా తొందరపడి అమ్మో ఏమవుతుందో ఏమవుతుందో తొందరపడినప్పుడు జరిగిన కార్యం ఏంటి తెలుసా? ఖచ్చితంగా తప్పుడు అడుగులు వేసేస్తాం, తప్పుడు అడుగులు వేస్తాం. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక నాకు తెలిసినటువంటి నా ఫ్రెండ్ ఒక అతను, సాయంత్రం అతనితో కలిసి నేను టీ తాగాను. ఉదయాన్నే చర్చ అయిపోయిన తర్వాత సెల్ ఫోన్ ఆన్ చేస్తుండగానే మా యొక్క ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేశారు. ఏంటి ఇంతమంది ఫోన్ చేశారని ఒకరికి కాల్ చేస్తే, ఏంటి తెలుదా నీకు, మన ఫ్రెండ్ ఊరేసుకొని చనిపోయాడు. ఏంటి నిన్న సాయంత్రం ఇద్దరం కలిసి సంతోషంగా మాట్లాడుకున్నాం కదా, ఏంటి ఉదయానికి చనిపోయాడా? అవునా అని వెంటనే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళితే అతని దగ్గర కూర్చొని నేను అడిగాను, ఎందుకు చనిపోయాడు? వాళ్ళ బంధువు ఏమన్నాడంటే, సార్ వెనక అప్పులు ఎక్కువైపోయినాయి సార్. అవునా, అప్పులు ఉన్నమాట ఒక్క కూడా చెప్పలేదే. అప్పులు ఎక్కువైపోయాయి సార్, అందుకే ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు నా ప్రక్కనున్న వ్యక్తి అంటున్నాడు, ఆ తొందరపాటులో ఆ ఒక్క గడియ అలా మిస్ అయిపోయింటే బ్రతికిండేవాడు కదా. భారతదేశానికి కూడా అప్పులున్నాయి, ప్రతి రాజకీయ నాయకుని కూడా అప్పులే ఉంటాయి, నాకు అప్పులే ఉన్నాయి అనుకొని నేను ఎందుకు ఉరిపెట్టుకోవాలి అని ఒక్కసారి ఓపిక పట్టింటే బ్రతికేవాడు కదా సార్ అన్నాడు. ఇది నాన్న నీ జీవితంలో నా జీవితంలో తొందరపాటుతో కూడిన నిర్ణయాలు మన జీవితాల్లో ప్రభావితం చేస్తాయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఓపికతో నీ ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో పరిగెత్తు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా తండ్రి, దేవా నీ సన్నిధానంలో ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నజరేయుడైన యేసు నామమున ఇప్పుడు ప్రార్థన ప్రారంభిస్తుంటున్నారు తండ్రి. ఈ సంవత్సరంలో నేను మా కుటుంబం తండ్రి, మేము మా కుటుంబాలు ఎక్కడ నీకు వ్యతిరేకంగా జీవించామో, ఎక్కడ సులువుగా చిక్కులు పెట్టు పాపానికి బానిసలైపోయామో, ఎక్కడ నీకు వ్యతిరేకమైన కార్యాలు చేశామో, దేవా యేసు వైపు చూడకుండా తండ్రి దేని వైపు అయినా మేము చూసి నష్టపోయిన వారంగా ఉంటే, దేవా ఎక్కడైనా నీకు వ్యతిరేకమైన కార్యాలు మేము చేసి ఉంటే, దేవా ఓపిక మా జీవితాల్లో కృషించిపోయి ఉంటే నాయనా మమ్మల్ని క్షమించండి. మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అని మా యొక్క పరుగులో మేము చేసిన ప్రతి తప్పు, 2024 అనే పరుగు పందెంలో మేము చేసిన ప్రతి తప్పును నీ రక్తమే కడుగునుగాక, నీ రక్తమే కడుగునుగాక, నీ రక్తమే కడుగునుగాక, నీ రక్తమే కడుగునుగాక, నీ రక్తమే కడుగునుగాక. నాయనా వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేము చేసిన ప్రతి తప్పు యేసయ్య రక్తము ద్వారా కడుగబడునుగాక.
యేసయ్య రక్తము ద్వారా కడుగబడునుగాక. తండ్రి, నీ పాదాల దగ్గర ఇప్పుడు చేరి అడుగుతుంటున్నా, ఆత్మీయ జీవితంలో నీ కృపా సువార్తను ప్రకటించే విషయాల్లో ఎవరము ఎక్కడ వాడబడకుండా నీ హృదయాన్ని గాయపరిచి ఉంటే నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, సాక్ష్యము మా కుటుంబాల్లో మొదలుకొని ఎక్కడెక్కడ మేము చెప్పకుండా ఆగిపోయామో దేవా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 కడుగునుగాక. యేసయ్య రక్తము పరిశుద్ధపరచునుగాక, మా జీవితాలు మార్చబడునుగాక. దేవా, దర్శించండి, మీ కార్యాలు జరిగించండి ప్రభా. దేవా, 2024 అంతటిలో మీరు చూపిన మహాకృపను బట్టి వందనాలు. ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోయారు ప్రభా, ఎంతోమంది అనారోగ్యంతో చనిపోయారు ప్రభా, అన్ని కలిగిన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టారు ప్రభా. మమ్మల్ని మీరు కాపాడి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి నీ సేవ చేసే కృప నీ మందిరానికి వచ్చే భాగ్యం ఇచ్చి ఉండగా దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. నమ్మదగిన దేవా, మా జీవితాల్లో చేసిన మహోపకారాలు అన్నిటిని బట్టి నేను స్తుతించే వారంగా ఎల్లప్పుడూ మేము ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి 3వ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.